జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల.
సలీం, సలీం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్. I I Congress, జై జై కాంగ్రెస్. I I Congress, జై జై కాంగ్రెస్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రేవంత్ రెడ్డి జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. I I Congress, జై జై కాంగ్రెస్. మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్. I I Congress, జై జై కాంగ్రెస్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
I I Congress, I I Congress. Rahul Gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. I I Congress,
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ.
అంబేద్కర్ ఆలోచన విధానం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కల్పించాలి, అప్పుడు మాత్రమే ఏదైతుందో సమాజాన్ని మనం అభివృద్ధి పథంలో తీసుకుపోగలుగుతామన్నటువంటి ఒక భావనతోని కుల గణనతో వారి వారి జనాభా మేరకు ఏదైతుందో వారికి ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకే పరిమితం కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలనే ఒక భావనతోని మరి ఆనాడు ఎన్నికల ప్రణాళికలో పేర్కొని కామారెడ్డి డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించాలనే ఒక ఆలోచన తెర మీద తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పక తప్పదంటున్నాను. ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు శాసనసభలో ఏదైతుందో ఈ కుల గణనకు అనుగుణంగా బలహీన వర్గాలకు ఏదైతుందో 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడాలనేటువంటి ఒక బిల్లు ఆమోదింపు చేయబడి తదుపరి శాసన మండలిలో కూడా ఏదైతుందో దానికి తగు విధంగా ఆమోదం పొంది భారత ప్రభుత్వానికి ఏదైతుందో భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక న్యాయ పరమైనటువంటి ఒక ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి కొరకు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చబడాలి అనేటువంటి ఒక ఆలోచనతోని అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్రపతికి ఏదైతుందో నివేదించడం, నివేదించి కూడా దాదాపు 100 రోజులు గడిచిపోయిందని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆనాడు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన ఒక 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి భారతీయ జనతా పార్టీ ఇన్ ప్రిన్సిపల్ శాసనసభలో శాసన మండలిలో ఆమోదం తెలపడం జరిగింది. ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ ఏదైతుందో ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తుందో మరి అభిప్రాయ అమలుకు వచ్చే విధంగా ఏదైతుందో వారి కార్యాచరణ ఉండాలి. ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అంటున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మీరు ఏదైతే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా మీరు మరి బిల్లును సమ్మతింపజేసి మీ ఆలోచన తెలియజెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీ ఆలోచన తెలియజెప్పడం జరిగిందో మరి కేంద్ర ప్రభుత్వ పరంగా దాని భవిష్యత్తులో ఏ విధమైనటువంటి న్యాయపరమైన ఆటంకాలు లేకుండా చూడటానికి కొరకు మీ వంతు బాధ్యతగా దాన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు పలు పర్యాయాలు ఏదైతుందో వారి కేంద్ర ప్రభుత్వ పర్యటనలో భాగంగా మరి కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ 9th షెడ్యూల్లో చేర్చబడే విధంగా నివేదించడం, భారత రాష్ట్రపతి కూడా ఏదైతుందో మరి ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం, అయినా కానీ కేంద్ర ప్రభుత్వం చలనం లేకపోవడం చెప్పండి. ఇప్పుడు 100 రోజులు గడిచిపోయిందే. సాధారణంగా ఏదైతుందో ఏ బిల్లే కానీ ఇటు గవర్నర్ కానీ భారత రాష్ట్రపతి కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఎవరిని నివేదించినా 3 మాసాల లోపల దానిపై తగు నిర్ణయం తీసుకోవాలి, వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. ఇది సుప్రీంకోర్టు ఆదేశాలని చెప్పంటున్నాను. ఈ మధ్య సుప్రీంకోర్టు ఏదైతుందో వారు తమిళనాడు సంబంధించినటువంటి ఒక అంశంలో వారు స్పష్టంగా పేర్కొన్నారు. భారత రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఎవరు కూడా చెప్పండి, వారికి వచ్చినటువంటి ఒక నివేదికల్లో ఏది కూడా 3 మాసాలు మించి దాన్ని పెండింగ్ పెట్టకూడదు చెప్పారు. భారత రాష్ట్రపతి గారు మరి 100 రోజులు గడిచిన నిర్ణయం తీసుకోలేకపోవడంతో మరొకవైపు ఏదైతుందో రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం మరి సెప్టెంబర్ చివరిలో ఏదైతుందో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం, వీళ్ళ కేంద్రంకి వచ్చే నిధులు ఏదైతున్నదో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో మన నిధులు నిలిచిపోయింది. ఇలా కేంద్రం నుండి మనకు కావాల్సిన నిధులు విడుదల చేయబడాలి అని అంటే స్థానిక సంస్థలకు ఎన్నికల నిర్వహణ అనేది ఆవశ్యకత. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వారి మంత్రివర్గ సహచరులతోని క్యాబినెట్ లో చర్చించి వీళ్ళ చట్టపరంగా ఏదైతుందో బలహీన వర్గాలు కల్పించేటువంటి ఒక న్యాయపరమైన హక్కు ఏదైతున్నదో వీళ్ళ 42% కల్పింప చేయబడే విధంగా దానికి కావాల్సినటువంటి ఒక చట్టపరమైనటువంటి ఒక వీళ్ళ ఆర్డినెన్స్ రూపంగానైనా దాన్ని అమలు చేయాలని చెప్పి తలంచడం ఇలా యావత్ కాంగ్రెస్ శ్రేణులే కాదు యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పండి, యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పంటున్నాం. ఈనాటికైనా బలహీన వర్గాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా మరి న్యాయం జరుగుతుందనేటువంటి ఒక భావనతోని మరి యావత్ తెలంగాణ సమాజం, భారత సమాజం ఏదైతుందో హర్షం వ్యక్తం చేస్తుందని చెప్పంటున్నాం. అంటే వాస్తవంగా ఇవాళ మరి జనాభా ప్రాతిపదికన బలహీన వర్గాలు ఇవాళ దాదాపు 60% ఉంటారని చెప్పంటున్నాం. 60%లో రిజర్వేషన్ కల్పించబడేది 42% మాత్రం. ఈ 42% పోను మిగిలింది ఏదైతున్నదో ఇలా జనరల్ కేటగిరీలో ఇవాళ 42% బలహీన వర్గాలకు రిజర్వేషన్, 15% దళితులకు రిజర్వేషన్, అట్లా ఎస్టీ రిజర్వేషన్ 10% వరకు ఉంటుంది. ఇవన్నీ బోను కూడా ఏదైతుందో జనరల్ కేటగిరీ ఇంకొక 40% మిగిలి ఉంటుంది. ఈ 40%లో ఏదైతుందో ఏ వర్గం వారైనా పోటీ చేసే అవకాశం ఉంది. ఈ 42% బలహీన వర్గాలకు వారికి మాత్రమే కేటాయింపు చేయబడ్డది. ఈ 42% బలహీన వర్గాలకు ఏవైతే సీట్లు రిజర్వ్ చేయబడతాయో ఇందులో వేరే వర్గంలో పోటీ చేసిన వీల్లేదు. కానీ జనరల్ కేటగిరీ ఉన్నట్టు ఒక 40%లో మళ్ళీ సామాజికంగా వెనుకబడ్డటువంటి ఒక బలహీన వర్గాలు పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పండి. అంటే ఈ 42కు తోడు ఆ 40లో కూడా ఏదైతుందో వీళ్ళ సామాజికంగా వెనుకబడినటువంటి ఒక వర్గాలు అందులో కూడా పోటీ చేసి ప్రజాభిప్రాయాన్ని మద్దతు పొందే ఒక అవకాశం ఉంటుందని చెప్పండి. అంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం, రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాలలో కానీ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఆల్మోస్ట్ 60% అందరం ఏదైతే జనాభా అనేది మనం పరిగణలో తీసుకుంటామో ఆ 60% ఏదైతుందో వారికి ప్రాథమికంగా ఏదైతుందో మరి ప్రాతినిధ్యం వహించే ఒక అవకాశం లభించబోతుందని చెప్పండి. ఇది మనం గమనంలో తీసుకోవాలని చెప్పంటున్నాను. దయచేసి వాళ్ళ రాజకీయ పార్టీలు ఎవరన్నీ మరి కుట్రలు చేయాలని చెప్పి తలంచినా కానీ ఇది ఆగేది కాదు. ఎవరెన్ని కుట్రలు చేయాలని ఆలోచించినా కానీ ఇది ఆగేది కాదు అని చెప్పి అంటున్నాను. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కేవలం రాజకీయ పరంగానే సామాజిక వెనుకబడతనాన్ని మనం చర్చలో పరిగణన తీసుకోకుండా చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో సామాజిక వెనుకబడతనానికి గురైనటువంటి ఒక వర్గాలకు 30% రిజర్వేషన్ ఉన్నది. ఆ 33% రిజర్వేషన్ ఏమైంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి అది 22% కుదించబడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నట్టుగా 33% రిజర్వేషన్ 22% కుదించబడ్డది. వీళ్ళ హైకోర్టు కూడా ఏదైతుందో త్రిబుల్ టీ టెస్ట్ ద్వారా ఈ 42% రిజర్వేషన్ కల్పించడానికి మరి తగు సూచనలు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా బీసీ కమిషన్ ను ఏర్పాటు చేసి గౌరవ మరి నిరంజన్ గారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ త్రిబుల్ టీ టెస్ట్ ద్వారా ఏదైతున్నదో మరి 42% రిజర్వేషన్ అమలు చేయడానికి జస్టిఫికేషన్ పొందడం జరిగింది. మరి జస్టిఫికేషన్ పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను. గత ప్రభుత్వం ఇవి చూడలేదు, గత ఉదయం పట్టించుకోలేదు. ఇలా రాజకీయ అవకాశం కూడా ఎవరిని మాటలు మాట్లాడొచ్చునే. ఇలా గతంలో ఇది మన జగిత్యాల పట్టణం, జగిత్యాల మండలాన్ని తీసుకుంటే మరి గత ప్రభుత్వ హయాంలో ఏదైతుందో మరి బలహీన వర్గాలు కేటాయింపు చేయబడ్డటువంటి అధ్యక్ష స్థానం ఏదైతుందో బలహీన వర్గాలతో భర్తీ చేయబడకుండా మన చట్టంలో ఉన్నటువంటి ఒక సాంకేతిక లోపాన్ని అడ్డు పెడితే దాన్ని సరిచేయడానికి మన అప్పటి ప్రజాప్రతినిధులు, చదువుకున్న బుద్ధిమంతులు వారు ఏదైతున్నదో అన్ని రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నది, సమాజం పట్ల అవగాహన ఉన్నది. మరి వారు ఏదైతుందో మరి ఆనాడు ఏదైతే ఈ చట్టంలో ఉన్నటువంటి ఒక సాంకేతిక లోపాలను సరిచేయడానికి ఏ ప్రయత్నం చేయాలి. సరే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లడంతోనే వారు వెను వెంటనే చట్టంలో సాంకేతిక లోపాన్ని సరిచేసి జగిత్యాల పట్టణానికి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడిన బలహీన వర్గాలకు మహిళల ద్వారా భర్తీ చేయబడే విధంగా జగిత్యాల మండల ప్రజా పరిషత్ ఏదైతుందో వీళ్ళ బలహీన వర్గాలతో భర్తీ చేయబడే విధంగా చర్యలు చేపట్టి బలహీన వర్గాల హక్కులను కాపాడబడింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పని నేను
జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళ రాజకీయంగా ఏదైతుందో కేవలం అభిప్రాయాల వ్యక్తకే మన పరిమితం కాదు. మరి మనం ఏమైనా మాట్లాడుతున్నాం అని చెప్పంటే ఈ మాటలు కట్టుబడే విధంగా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడాలి. ఇలా భారత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలా భారతదేశంలో ఉన్న వర్గాలకు చెందిన 42% రిజర్వేషన్ నిజంగా కూడా నేను ఆనాడు ఉన్న ఈనాటి శాసన మండలిలో ఈ బిల్లుకు మద్దతుగా మాట్లాడే ఒక అవకాశం నాకు లభించింది. సరే, నా శాసన మండలి పదవీ కాలం ముగియబోతుంది. ఆ తరుణంలో మరి నేను చివరిగా ఏదైతుందో ఇవాళ బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యం కల్పనలో ఏదైతుందో వారి జనాభా ప్రాతిపదిక పరిగణలు తీసుకుంటూ కనీసం 42% కల్పించబడే విధంగా ఇదే తెలంగాణ ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టడం జరిగిందో మరి దానిపై నేను మాట్లాడి దానికి అనుగుణంగా మద్దతు తెలిపే అవకాశం నాకు లభించడం నేను నిజంగా అదృష్టవంతులని చెప్పండి. భవిష్యత్తులో ఏ పరిస్థితిలోనైనా కానీ బలహీన వర్గాలు కల్పించాల్సిన సామాజిక న్యాయం కొరకు వారి హక్కుల కొరకు ఏదైతుందో కట్టుబడి ఉంటూ మన పౌరులు కాంగ్రెస్ వాళ్ళు అందరి యొక్క బాధ్యత భావించాలని చెప్పండి. తెలంగాణ సమాజం యొక్క అందరి యొక్క బాధ్యత వహించాలని చెప్పండి. ఏదైనా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మనకందరికీ ఆదర్శం. వారి ఆలోచన విధానంగా అనుగుణంగా మనం ముందుకు పోతున్నాం. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర మహేష్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇలా మొత్తం దేశంలోనే ఏదైతుందో 42% రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఏది శాసన మండలిలో బిల్లు ఆమోదింపు చేయడం జరిగిందో మరి దానికి చట్టబద్ధత 9th schedule చేర్చడానికి భారత ప్రభుత్వం మనకు సహకరించడం లేదు అనే భావనతో ఇలా విధి లేని పరిస్థితుల్లో ఆర్డినెన్స్ రూపకంగా దీని అమలు ముందు పోవడం జరుగుతుంది చెప్పండి. ఇవాళ విధి లేని పరిస్థితుల్లో ముందు పోతున్నాం. ఇలా భవిష్యత్తులో దీనికి ఏ విధమైన ఆటంకాలు ఏర్పరచాలని చెప్పి ఎవరైనా భావించినట్టయితే వారిని ఏదైతుందో వీళ్ళ సామాజిక భారత బలహీన వర్గాల యొక్క ద్రోహిగా చిత్రీకరించాలని చెప్పంటున్నాం.
ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ బిల్లు రేపు ఆర్డినెన్స్ రూపం దిద్దుకున్న తదుపరి ఏదైతున్నదో దీని అమలు కొరకు అందరం కూడా కలిసికట్టుగా మరి పనిచేయాలి. మరి వారికి లభించాల్సిన హక్కుల కల్పన కొరకు అందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మన జగిత్యాల ప్రాంతమే కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో సామాజిక న్యాయం స్ఫూర్తితోని ఆ దిశగా పయనించడం నేను నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.